అందరికీ నమస్కారం. నేను మీ శెట్టిబత్తుల రాజుబాబు. మిత్రులకు, శ్రేయోభిలాషులకు, అభిమానులకు, ఆప్తులకు, నాయకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో మీరు, మీ కుటుంబ సభ్యులు సకల సంపదలతో, ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో విరాజిల్లాలని మనసావాచ కోరుకుంటా ఉన్నాను. గత సంవత్సరం నా జీవితంలో చేదు జ్ఞాపకాలు. నా లక్ష్య సాధనలో విఫలం చెందాను. నా ఆశయ సాధనలో విఫలం చెందాను. దాంతో మానసికంగా కృంగిపోయాను, మనోవేదనకు గురయ్యాను, తేరుకోలేని దెబ్బ తగిలింది. అయితే గత సంవత్సరం చేదు జ్ఞాపకాలను మర్చిపోయి ఈ నూతన సంవత్సరంలో ఒక నూతన భవిష్యత్తు కోసం, ఒక ఉజ్వల భవిష్యత్తు కోసం ఒక దృఢమైన సంకల్పంతో ముందుకు వెళ్ళాలని నిశ్చయించుకున్నాను. మీ అందరి ఆశీస్సులు, మీ అందరి సహకారం కోరుకుంటా ఉన్నాను. మీ అందరి భవిష్యత్తుతో పాటు నా భవిష్యత్తు కూడా ఉజ్వలమైనటువంటి భవిష్యత్తుగా వెలగాలని భగవంతుడిని నేను ప్రార్థిస్తూ, మిమ్మల్ని కూడా ప్రార్థించమని కోరుకుంటూ, ఒక మంచి భవిష్యత్తు కోసం మనందరం ప్రయాణం చేయాలని ఒక దృఢ సంకల్పంతో నేను నిశ్చయించుకున్నాను. మరోసారి మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను. నమస్కారం.